నెల్లూరు పరిధిలోని 35వ డివిజన్ లేక్యూ కాలనీ 1వ స్ట్రీట్లో గిరీష్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో శనివారం ఉదయం 8:34 నిమిషాలకు 27 కోట్ల రూపాయలతో 240 అభివృద్ధి పనులలో భాగంగా లేక్యూ కాలనీ నందు 6 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించ తలపెట్టిన సీసీ డ్రైన్ను స్థానిక ప్రజల చేతుల మీదుగా శంకుస్థాపన చేయించడం జరిగింది. ఈ సందర్భంగా గిరీష్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ 35వ డివిజన్లో దాదాపు 7 పనులకు శంకుస్థాపన చేయడం జరిగిందని, ఈ ప్రాంతంలో ఈ శంకుస్థాపన కార్యక్రమానికి సారథ్యం వహించడం మా పూర్వజన్మ సుకృతమని, ఈ కార్యక్రమాన్ని మా చేతుల మీదుగా నిర్వర్తించే విధంగా చేసినటువంటి మా దైవం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 35వ వార్డు టీడీపీ అధ్యక్షులు Barnabas, cluster Samsuddin, co cluster CH Lakshmireddy, TDP నాయకులు మల్లీకుమార్ రాజా, అంకోష్ నాయుడు, వెంకయ్య, K Praveen, K Rajesh, BJP నాయకులు మల్లి రవికాంత్, జనసేన నాయకులు ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే గారు, హ్యాట్రిక్ ఎమ్మెల్యే, వాళ్ళ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి సమక్షంలో ఈరోజు 8:30 శంకుస్థాపన జరిగింది. ఇది మాకు ఒక కల. ఇది 10 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాము. ఒక ఎమ్మెల్యే గారిగా మేము పోగానే స్పందించి మాకు ఈ వర్క్ ఈరోజు శంకుస్థాపన చేయడానికి ఆయనకి చాలా అభిమానిస్తున్నామండి.